జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగలై శరణం. 14వ పాశురం గురించి, దాని యొక్క భావం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉజ్జల్ పులక్కడై తోటత్తు వావియల్ செலுனி வாய் நெகில்லாம்பால்வாய் கும்பினகான் செஞ்சுள் பூடி குறைவேன் பல் தவத்தவர் தஜ்கள் திருக்கோயில் செப்திடுவான் போகினார் எர்ரலை மன்னமெழுப்புவான் வாய் பேசும் நஜ்ஜாயிலுந்திராய் நானாதாய் நாவுடையாய் சజ్గుడు చక్కరమేందుం తడక్కయన్ పజ్జయక్కన్నానై పాడేలోరెంబవాయ్. ఈ యొక్క 14వ తిరుప్పావై పాశురం యొక్క తెలుగు భావం ఏమిటంటే, ఏమే సఖీ, ఇదేమి ముందుగా మమ్ములను లేపుదునంటివి కదా, ఇంతవరకు పడుకునే ఉన్నావేమి? లే లే లెమ్ము, తెల్లవారిపోయినది చూడు. మీ పెరటిలోని ఎర్ర కలవలు విచ్చుకున్నవి, నీలోత్పలాలు ముకుళించినవి. కాషాయంబురాలైన మునులు, యోగులు, తెల్లని పలువరుసలు కలిగిన వారందరూ దేవాలయాలలో భగవరాధన భగవరాధన భగవదారాధన నిమిత్తమై కోవెల తలుపులు తీయటానికి కుంచెకోలను తాళపు చెవులను తీసుకుని వెలుచున్నారు. ఇవన్నీ ప్రాతకాలముకు సూచనలే కదా. నీవు చేసిన వాగ్దానమును మరచితివా? నీకేమి, నీవు పూర్ణురాలు కదా. సరే, ఇకనైనా లేచి రమ్ము. వాగ్దానమును మరచిన సిగ్గులేనిదానా లేవమ్మా అనగా, నన్నేలా నిందింతురు, నేనేమి చేయవలే అనగా, శ్రీ శంఖచక్రములు చేయి విరాజుచున్న విశాల సుందర భుజములు గలవానిని పంకజాక్షుని ఆ శ్రీకృష్ణుని గుణ గణములను మధురమైన స్వరమును కీర్తించవలెను. మేమును నీతో కలిసి పాడెదము. ఇట్లు గోష్ఠిగా సంకీర్తనము చేసిన మన వ్రతము ఫలించగలదు. కావున వెంటనే మేలుకొనువమ్మా అని గోదాదేవి 9వ గోపికను లేపుచున్నది ఈ యొక్క పాశురములో. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగలై శరణం.